ఇక వెల్ఫేర్ అసిస్టెంట్స్ పదోన్నతులకు సిద్ధం. గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేస్తున్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ పదోన్నతులకు మార్గం సుగమమైంది. రెగ్యులైజేషన్ ప్రక్రియలో భాగంగా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే వివిధ క్యాడర్లకు ప్రమోషన్ ఛానళ్లపై స్పష్టత వచ్చింది. అయితే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ల పదోన్నతులపై క్లారిటీ రాకపోవడంపై ఆందోళన చెందారు. అయితే ఈ విషయమై సాంఘిక సంక్షేమ శాఖలో వారి సేవలను వినియోగించుకోవడంతో పాటు పదోన్నతులు కల్పించే దిశగా చర్యలు తీసుకుంటామని ఆ శాఖ డైరెక్టర్ లావణ్య వేణి జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ శివప్రసాద్కు లేఖ రాశారు. గతంలో ఈ అంశంపై పలుమార్లు ఆయా శాఖల ఉన్నతాధికారులు భేటీ అయ్యి పలు అంశాలపై చర్చించారు. అనంతరం సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలో ఖాళీలు, ఇతర అంశాలపై ఆ శాఖ ఉన్నతాధికారులతో లావణ్య వేణి సంప్రదింపులు చేసి వీరికి ప్రమోషన్ ఛానళ్లపై క్లారిటీ ఇచ్చారు. దీంతో వెల్ఫేర్ సెక్రటరీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.